తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి అధికార ప్రక్షాళన ప్రారంభించారు. సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే సీఎంఓ ముఖ్య కార్యదర్శిగా శేషాద్రి, నిఘా చీఫ్గా శివధర్ రెడ్డిని రేవంత్ రెడ్డి నియమించారు. ఆ తర్వాత పలువురు సీనియర్ ఐఏఎస్, ఐపీఎస్లకి పోస్టింగ్స్ ఇచ్చారు. హెచ్ఎండిఏ జాయింట్ సెక్రటరీగా అమరాపాలికి బాధ్యతలు అప్పగిస్తూనే కీలకమైన ఇంధన శాఖలో ఐఏఎస్లని నియమించారు. ఇప్పుడు మరో 11 మంది అధికారుల బాధ్యతల్లో మార్పులు చేశారు రేవంత్ రెడ్డి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనాపరమైన నిర్ణయాల్ని వేగవంతం చేశారు. తాజాగా తెలంగాణ ప్రభుత్వం 11 మంది ఐఏఎస్ అధికారుల్ని బదిలీ చేసింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. పురపాలక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అరవింద్ కుమార్ని విపత్తు నిర్వహణ శాఖకి బదిలీ చేసింది. ఆయన స్థానంలో పురపాలక శాఖ కార్యదర్శిగా దానా కిషోర్ని నియమించింది. అలాగే ఆయనకి హెచ్ఎండిఏ సిడిఎంఏ కమిషనర్గా అదనపు బాధ్యతలు అప్పగించింది. ఇక విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగా బుర్రా వెంకటేశంని నియమించిన ప్రభుత్వం ఆయనకి కళాశాల, సాంకేతిక విద్యాశాఖ కమిషనర్గా అదనపు బాధ్యతలు అప్పగించింది. అటవీ శాఖ, పర్యావరణ శాఖ ముఖ్య కార్యదర్శిగా వాణి ప్రసాద్ని బదిలీ చేయగా ఆమెకి ఈపీటీఆర్ డైరెక్టర్ జనరల్గా అదనపు బాధ్యతలు అప్పగించింది. ఆర్ఎంబీ శాఖ ముఖ్య కార్యదర్శిగా కెఎస్ శ్రీనివాసరాజుని నియమించింది. జీఏడీ కార్యదర్శిగా రాహుల్ బొజ్జాకి బదిలీ చేయగా ఎస్సీ అభివృద్ధి శాఖ కార్యదర్శిగా అదనపు బాధ్యతలు ఇచ్చింది. వైద్య ఆరోగ్య శాఖ కార్యదర్శిగా క్రిస్టీనా, జలమండలి ఎండీగా సుదర్శన్ రెడ్డి నియమితులయ్యారు. వాణిజ్య పన్నుల శాఖ కమిషనర్గా టీకే శ్రీదేవి, మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శిగా వాకాటి కరుణని బదిలీ చేసింది. నల్గొండ కలెక్టర్ ఆర్వి కర్ణన్ని వైద్యారోగ్య కుటుంబ సంక్షేమ శాఖ డైరెక్టర్గా నియమించింది. కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్న సమయంలో ఐఏఎస్ అరవింద్ కుమార్ పైన ఆరోపణలు చేసింది. ఇప్పుడు ఆయనకి విపత్తు నిర్వహణ శాఖ అప్పగించింది. కీలకమైన పురపాలక శాఖ ప్రస్తుతం సీఎం రేవంత్ వద్దే ఉంది. ఆ శాఖ బాధ్యతల్ని దానా కిషోర్కి అప్పగించారు. ఇక ఈ నియామకాల్లోనూ senior IAS Smita Sabharwal posting పైన స్పష్టత రాలేదు. మరికొందరు ఐఏఎస్, ఐపీఎస్ల బదిలీలు, పోస్టింగ్స్ కి సంబంధించి కసరత్తు సాగుతోంది. 1-2 రోజుల్లోనే ఇతర నియామకాలు పూర్తయ్యే అవకాశం కనిపిస్తోంది.